బర్మాషెల్ గుంట దగ్గర నూట నలభై ఐదు అతి నిరుపేద కుటుంబాలు ఉన్నాయండి. ఎస్సీ ఎస్టీ మైనారిటీకి సంబంధించినటువంటి అత్యంత పేదరికంలో ఉన్నటువంటి కుటుంబాలు అవన్నీ కూడా ముప్పై సంవత్సరాల నుంచి వాళ్ళు అక్కడే ఉంటా ఉన్నారు. చాలామంది అంటా ఉన్నారు వాళ్ళకి చాలాసార్లు ల్యాండ్స్ ఇచ్చినారు, మళ్ళా వెళ్ళారు, మళ్ళీ వాటిని నమ్ముకుని మళ్ళీ వెనక్కి వచ్చినారు అని. ఫేక్. ఈ థర్టీ ఇయర్స్లో పాపం వారందరూ కూడా నిరు అత్యంత నిరుపేదమైనటువంటి దుర్భరమైనటువంటి జీవితాన్ని పాపం వాళ్ళు గడుపుతూ ఉంటారు. అక్కడ సుమారుగా థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి అండి వన్ ఫార్టీ ఫైవ్ ఫ్యామిలీస్ ఆ రైల్వే ట్రాక్ అనుకొని ఆ బర్మాషెల్ గుంట దగ్గర ఈ ఎస్సీ ఎస్టీ మైనారిటీస్ అందరూ కూడా పాపం పేదరికంలో ఉండేటువంటి వాళ్ళు అక్కడ ఉన్నారు. అయితే వారందరినీ కూడా రెండు వేల పద్నాలుగులో అనుకుంటాను అక్కడి నుంచి వాళ్ళందరినీ కూడా తొలగించి ఆ రైల్వే ట్రాక్ ఎక్స్టెన్షన్ చేయాలని అని ప్రయత్నం జరిగింది. ఆ రోజు కూడా వైఎస్ఆర్సీపీ అండగా నిలబడింది వాళ్ళకి. ఒక పది రోజుల క్రితం వారందరినీ కూడా ఆ ఇల్లులు ఖాళీ చేయమని చెప్పి డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి ఇల్లులు పగలగొట్టారండి. నేను మీకు ఇప్పుడు వీడియో చూపిస్తా. వాళ్ళు చెప్తున్నారు కదా, మేము అసలు ఏమీ చేయలేదు వాళ్ళని, వాళ్ళని ఎట్లాంటి ఇబ్బంది పెట్టలేదు, వైసీపీ చేస్తున్నటువంటి ఇది అసత్య ప్రచారం అన్నారు కదా. ఇల్లులు పగలగొట్టారండి. ఆ కళ్ళ నీళ్లు చూడలేం మహిళలది. ఆ తర్వాత మాకు మనకు తెలిసింది విషయం. అదేవిధంగా తర్వాత రోజు మళ్ళీ పోలీస్ ఆఫీసర్స్ వెళ్ళి మీరు వెళ్తారా లేకుంటే మేము జేసీబీ పెట్టి మిమ్మల్ని బలవంతంగా బయట పంపించాలా అని చెప్పిన వీడియో కూడా మీకు చూపిస్తాను. ఇద్దరు డిఎస్పీలు వెళ్ళారండి, టౌన్ డిఎస్పీ వెళ్ళారు, రైల్వే డిఎస్పీ వెళ్ళారు, పోలీస్ ఫోర్స్తో వెళ్ళారు అక్కడికి.
ऑलरेडी बोलते हैं इसमें क्या हम के जगह हमको टैक्स बने नहीं। हाँ, तो वो जगह ना टैक्स मैं छूना पैसा खाली करना पड़ता क्या कि गरीब आदमी ना कौन हम
వాళ్ళు చెప్పింది ఏంటి, ఖచ్చితంగా వాళ్ళు రైల్వే వాళ్ళకి కావాలా, మీరు వెకేట్ చేయాలా, రేపు సాయంత్రం మేము వాళ్ళకి ప్రొటెక్షన్ ఇచ్చి మిమ్మల్ని అందరినీ కూడా బలవంతంగా ఇక్కడి నుంచి పంపించేయడం జరుగుతుందని చెప్పి నాలుగో తారీఖున పోలీసు ఫోర్స్ వెళ్ళింది. ఐదో తారీఖున టెంట్లు వేసుకున్నారు, అవన్నింటిని కూడా డెమాలిష్ చేయడానికి, వీళ్ళందరినీ కూడా బలవంతంగా షిఫ్ట్ చేయడానికి. ఆ పరిస్థితిలో వైఎస్ఆర్సీపీగా మేము వెళ్ళి అక్కడికి వెళ్ళి వాళ్ళకి అండగా నిలబడి వాళ్ళ కష్టాలని ప్రభుత్వానికి కానీ అధికారులకు కానీ తీసుకురావడానికి ప్రయత్నించి కష్టపడ్డాం. వాళ్ళకి మేమేమడుగుతున్నాం, మేము ఇప్పుడు చెప్పే కూడా ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మీరు రైల్వే ఎక్స్టెన్షన్ పనులకి వైఎస్ఆర్సీపీతో సహా ఏ ఒక్కరు కూడా మీకు అడ్డం కాదు.
అక్కడ మీకు రైల్వే రైల్వే స్థలం ఎంత ఉందో అంతవరకే మీరు ఆక్యుపై చేసుకోండి. మిగతా దాంట్లో మీరు పాపం పేదవాళ్ళని ఏమీ లేపాల్సిన అవసరం లే. రైల్వే ట్రాక్ ఎంతవరకు ఉందో అక్కడ ఉన్నటువంటి సుమారుగా నలభై యాభై కుటుంబాలు ఉంటే ఆ నలభై యాభై కుటుంబాలు కావాలంటే షిఫ్ట్ చేయడానికి మేము వాళ్ళని చెప్తాం. అయితే ఆ నలభై యాభై కుటుంబాలకి టెంపరీగా ఇప్పుడు టిడ్కో హౌసెస్ ఖాళీగా ఉన్నాయి కదా, ఆ టిడ్కో హౌసెస్ వాళ్ళకి ఇవ్వండి. ఆ టిడ్కో హౌసెస్ ఇచ్చిన తర్వాత ఈ ఆరు ఎకరాల సైట్లో ఏదైతే డబ్బులన్నీ వచ్చేసి ఉన్నాయో, కాంట్రాక్టర్ దగ్గర డబ్బులు ఉన్నాయో ఆ ఇల్లులు కంప్లీట్ చేయించండి. ఒక వన్ మంత్లో కంప్లీట్ అయిపోతాయి. కంప్లీట్ చేయించి వాళ్ళని అక్కడి నుంచి అక్కడికి షిఫ్ట్ చేయండి. ఎవరు కూడా ఇబ్బంది పడరు. వీటన్నింటినీ కూడా ఇంకా ప్రజలని అప్రమత్తం చేయడానికి కానీ, ఎక్కడ ప్రజలకు ఇబ్బంది అయినా కూడా వైఎస్ఆర్సీపీ తరఫున పోరాటం చేయడానికి కానీ మా క్యాడర్ కానీ మా నాయకులు కార్యకర్తలు ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటారని మాత్రం తెలియజేస్తా ఉన్నాను.